హాయ్ అండి, నమస్తే. Welcome back to Mouni's kitchen. Non veg అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? అందులోని ప్రాన్స్ అంటే ఇష్టం లేని వారు ఎవరైనా ఉన్నారా? ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్ టేస్టీ ప్రాన్స్ కర్రీ అండి. చూస్తున్నారా ఎంత బాగా కనిపిస్తుందో? రైస్లోకి, రోటీలోకి, దేనిలో అయినా చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకొని కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని 1 స్పూన్ పసుపు వేసుకోవాలండి. ప్రాన్స్ని లెమన్ వేసి క్లీన్ చేసి పెట్టుకున్నానండి. అవి కూడా ఆయిల్ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ప్రాన్స్లో నుంచి వాటర్ ఎక్కువగా వస్తుంది కదండి, ఆ వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారా వాటర్ ఎంత వచ్చేసాయో? ఈ వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకుందామండి. తీసుకొని అదే కడాయిలో ఇంకో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసిన ఆనియన్స్, గ్రీన్ చిల్లీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. దీనిలో ఒక 1.5 స్పూన్ సాల్ట్ వేస్తున్నాను, ఆనియన్స్ త్వరగా మగ్గడానికి. వేసి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు లిడ్ పెట్టి క్లోజ్ చేసుకుందాం. చూద్దామండి, బాగా మగ్గాయి కదా ఆనియన్స్. ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి, పచ్చివాసన పోయే వరకు. ఫ్రై అయిన దాంట్లో 1 స్పూన్ పసుపు వేసుకొని మొత్తం అంతా కలుపుకుందామండి. ఇప్పుడు కలుపుకున్న దాంట్లో 3 టొమాటోస్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. అవి కూడా ఆనియన్స్లో వేసి బాగా కలిపి మగ్గించుకోవాలి. లిడ్ పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గించుకుందామండి. చూద్దాం. చూసారా బాగా మగ్గాయి కదా టొమాటోస్ కూడా. ఇప్పుడు ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలండి. కారం వేసుకొని బాగా కలుపుకుందాం. ఇందులో ఫ్రై చేసి పెట్టుకున్న ప్రాన్స్ ఉన్నాయి కదా, అవి కూడా వేసి బాగా కలుపుకుందాం.
బాగా కలుపుకొని 2 మినిట్స్ మగ్గించుకుందామండి. చూద్దాం. చూసారా, ఉప్పు కారం అన్నీ బాగా పట్టేసాయి కదా మంచిగా. నాకు కొంచెం సాల్ట్ తక్కువైందండి, అందుకే ఇప్పుడు అడ్జస్ట్ చేసేసుకుంటున్నాను. వేసి కలుపుకొని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని అంతా బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకుందాం. చూద్దామండి. చూసారా, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా. కొంచెం గ్రేవీ ఎక్కువగా కనిపిస్తుంది కదండి, అందుకే కొద్దిగా వాటర్ అంతా ఎగిరే వరకు కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో ధనియాల పౌడర్ ఒక స్పూన్ వేసుకుందామండి. వేసి మొత్తం అంతా కర్రీ అంతా కలియబెట్టుకుందాం. చూసారు కదా, లాస్ట్లో కొద్దిగా కరివేపాకు కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్నది వేసానండి. అంతే అండి, చాలా సింపుల్ కర్రీ. ఇంట్లో పిల్లలతో సహా ఇష్టంగా తింటారండి ఇట్లా చేసి పెడితే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. చూసారా, tasty tasty prawns curry ready అండి. రైస్లోకైనా రోటీలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకే అండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరో రెసిపీతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.